శాంతి, సహనం మనకు అలంకారం. కానీ అధర్మానికి, అవమానానికి ఎదురు నిలవనప్పుడు ఆ సహనమే బలహీనత అవుతుంది. మరి సౌమ్యానికి రౌద్రానికి మధ్య సీమరేఖ ఏది? ప్రేమ కోసం, ధర్మరక్షణ కోసం అవసరమైతే ఆ సౌమ్యమైన అమ్మ కూడా సింహగర్జన చేయగలదని, తన ఘంటానాదంతో దుష్టశక్తులకు సింహస్వప్నం అవగలదని చెప్పే రూపమే చంద్రఘంట. brahmacharini తపస్సు ఫలించింది. shiva parvati ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నారు. పెళ్లి ముహూర్తం పెట్టారు. పెళ్లి ఊరేగింపుకి shiva సిద్ధమయ్యారు. కానీ శివభారత్ ఊహించడానికి అద్భుతంగా ఉంటుంది. భూత ప్రేత పిశాచాలు, అఘోరాలు ఏనుగుతోలు కట్టుకొని చిందరవందరగా శ్మశాన భస్మం పూసుకొని ఆ మహదేవుడు వెళ్ళిపోతుంటే చూసే వాళ్ళకి గుండెలు జారిపోయాయి. ఆ ఘోరమైన భారత్ని చూసి పార్వతీదేవి వాళ్ళ అమ్మ మైనావతీదేవి స్పృహ తప్పి పడిపోతుంది. పెళ్లికి వచ్చిన వాళ్ళు భయపడిపోతారు. అప్పుడు పార్వతీదేవి తన వాళ్ళని ఓదార్చడానికి తన ప్రియుడైన shiva ణ్ణి ఎవరు ఏమి అనకూడదని ఒక అద్భుతమైన వీరత్వం నిండిన రూపం తీసుకుంటుంది. ఆమె పది చేతులతో సకల ఆయుధాలతో సింహం మీద కూర్చొని నుదుటి మీద అర్ధచంద్రుడు గంట ఆకారంలో మెరుస్తూ ఉంటాడు. ఆ రూపమే చంద్రఘంట. ఆమె గర్జన, ఆమె ఘంటా శబ్దం రాక్షసులకి భయాన్ని, భక్తులకి ధైర్యాన్ని ఇస్తుంది. చంద్రఘంట దేవి మనకి ఒక గొప్ప సందేశం ఇస్తుంది. మన కోపం, మన ఆవేశం నాశనానికి కాదు, సృష్టికి, రక్షణకి వాడాలి. కుటుంబం మీదకి, మనం నమ్మిన విలువల మీదకి దాడి జరిగినప్పుడు మౌనంగా ఉండటం నేరం. ఆ తల్లిలాగే మనం కూడా ధైర్యంగా గర్జించి అధర్మాన్ని, అవ్యవస్థని దూరం చెయ్యాలి. మనలోని శక్తి మన భక్తులకి అభయాన్ని, శత్రువులకి భయాన్ని కలిగించాలి.